శ్రీకాకుళం జిల్లాలో ఉష్ణోగ్రతలు అమాంతం పడిపోతున్నాయి. పొగమంచు కారణంగా వాహనదారుల అవస్థలు రెట్టింపయ్యాయి. రోడ్లపై ఎదురుగా వస్తున్న వాహనాలు కూడా కనపడడం లేదంటున్నారు డ్రైవర్లు. పొగమంచు తీవ్రతపై మరింత సమాచారం మా ప్రతినిధి విఎస్ నాయుడు అందిస్తారు.
పేదల ఊటిగా పేరుగాంచినటువంటి శ్రీకాకుళం జిల్లా మంచు దుప్పటి కప్పేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా పొగమంచు దాటికైతే వాహనదారులు అవస్థలు పడుతున్నారు. గత కొద్ది రోజులుగా ఏదైతే పెద్ద ఎత్తున ఏదైతే మంచు కురుస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. పొగ మంచు దాటికి చాలా ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు. అయితే అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి, ఎవరు వెళ్ళలేనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎక్కడికి బయటికి వెళ్ళాలంటే ఎదురుగా వస్తున్నటువంటి వాహనం ఏదో తెలియనటువంటి పరిస్థితి ఉంది. సార్, ఎలా ఉంది మంచు పరిస్థితి, ఎలా ఉంది పొగ మంచు ఎలా ఉంది సార్?
సార్, బండి మీద వచ్చినప్పుడు తోవ కూడా కనిపించట్లేదు సార్. మంచు చాలా భయంకరంగా పడుతుంది, గొప్ప చలేస్తుంది, చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. తెల్లవారుతో రాలేకపోతున్నాం, రోడ్ల మీద కూడా నడలేకపోతున్నాం. మంచు కళ్ళు పడిపోతుంది, మంచు చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. అది సార్
గతంలో ఎలా ఉండేదే ఇంత దీనిగా కనిపిస్తుందా?
గతంలో కంటే ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది సార్. ఈ సంవత్సరం చలి కూడా చాలా ఎక్కువగా ఉన్నది. Okay sir.
మనం చూడొచ్చు ఏదైతే ఇటు ఏ రహదారుల పైన ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున మంచు అనేది కురుస్తున్నటువంటి పరిస్థితి. గత కొద్ది రోజులుగా మనం చూసుకున్నట్లయితే ఆ మొత్తం చలి తీవ్రత కూడా అధికంగా ఉంది. ఆ పెద్ద ఎత్తున ఏదైతే ఆ కురుస్తున్నటువంటి మంచు దాటికి అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాహనదారులు ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు? తెల్లవారి మంచు ఎలా ఉంది? ఎన్ని గంటల వరకు ఉంటుంది? ఏంటి
బాగా ఉదయం ఏడు వరకు ఉంటుందండి, చాలా ఇబ్బంది అవుతుంది. అది అసలే అద్దాలు కనిపించట్లేదు అసలు పూర్తిగా, చాలా ఇబ్బంది పడ ఇబ్బందికరం అవుతుంది.
ఎలా కనిపిస్తుందండి ఇది?
సింగిల్ రోడ్డు అయితే మరీ చాలా ఇబ్బంది అవుతుంది. అస్సలు ప్రతిరోజు వస్తుంది,
మీరు రోజు రోజు వస్తారా కూరగాయలు? ఎలాంటి అవస్థ పడుతున్నారు? ఇబ్బంది?
చాలా ఇబ్బంది. ఇంకా రో రోడ్డు గుమ్ముల రోడ్డు అయితే ఇంకా చాలా ఇబ్బందిగా ఉంది.
ఓకే, ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆ వాహనదారులు అయితే ఇబ్బందులు పడుతున్నాము ఆ వెళ్ళడానికి. మంచు కారణంగా ఏదైతే కురుస్తున్నటువంటి ఈ పొగమంచు దాటికి ముందు వెళ్ళేటటువంటి వాహనాలు ఏవి కనిపించడం లేదు, వెళ్ళలేకపోతున్నాం అనేటటువంటి విషయాన్ని కూడా చెబుతున్నారు. ఏదైతే గత వారం రోజులుగా చూసుకున్నట్లయితే కనిష్టంగా మనకి ఏదైతే ఇరవై ఏడు డిగ్రీలు గరిష్టంగా కానీ కనిపిస్తున్నట్లయితే కనిష్టంగా పంతొమ్మిది డిగ్రీల వరకు కూడా మనకి ఈ ఏదైతే చలి అనేది మనకు కనిపిస్తూ ఉంది. ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. ఆ పెద్ద ఎత్తున వాహనదారులు అయితే ఈ మంచు దాటికైతే ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డు పైన ఆపి మొత్తం కూడా వైఫర్స్ వేసుకొని కొన్ని చోట్ల వెళ్తున్నారు. మొత్తం కూడా క్లీన్ చేసుకొని కొంత ఏదైతే మంచు తెరిపించిన తర్వాత ఆ వాహనాలు బయటికి వెళ్ళేటటువంటి పరిస్థితులు కూడా కొన్ని చోట్ల కనిపిస్తున్నటువంటి ఆ పరిస్థితి అయితే శ్రీకాకుళం జిల్లాలో నెలకొంది. కెమెరా పర్సన్ సురేష్తో విఎస్ నాయుడు, NTV, శ్రీకాకుళం.